Jagtial జిల్లా ధర్మపురి మండలం ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాతీయ కెమెరా దినోత్సవం వినూత్నంగా నిర్వహించారు. ప్రపంచ ఛాయాచిత్రకారుల సంక్షేమార్థం, లోక కళ్యాణార్థం ఛాయాచిత్ర యంత్ర దేవత పూజలను ఘనంగా నిర్వహించారు. ధర్మపురి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం మండపంలో అర్చకుడు గుండి అశ్విన్ శర్మ వేద మంత్రోచ్చరణ మధ్య కెమెరాలకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం ఛాయాచిత్ర యంత్ర దేవత చిత్రపటం ముందు కెమెరాలుంచి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ధర్మపురికి చెందిన సీనియర్ ఫోటోగ్రాఫర్ వడ్లూరి రవీందర్ స్వయంగా మట్టితో ఛాయాచిత్ర యంత్ర దేవత విగ్రహంను తయారు చేసుకుని కెమెరా పరిభాషలో కెమెరాకు మృత్తిక ఛాయాచిత్ర యంత్రదేవికి ప్రత్యేక అర్చనలు, ధూపదీప నివేదన, మంగళహారతి, మంత్రపుష్పం ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆషాఢంలో ప్రజలు గ్రామం చల్లగా ఉండాలని పొలిమేర దేవతలను బోనాలతో పూజిస్తారు. ధర్మపురి ఫోటోగ్రాఫర్లు ప్రపంచ ఫోటోగ్రాఫర్లు సంక్షేమం కొరకు గత 5 సంవత్సరాలుగా ఛాయాచిత్ర యంత్రదేవత పూజలను నిర్వహించడం విశేషం.